గో.
జై జగన్, జై జై జగన్. ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు. వారి బాగోగులు చూసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఓడిపోయి ఉండటం వాళ్ళ కాళ్ళే వేసుకున్న శిక్ష. సింహంతో వేట, జగన్తో ఆట చాలా ప్రమాదకరం. జగన్తో ఆట ఆడారు, జగన్ వేటాడితే ఎలా ఉంటుందో ఆంధ్రప్రదేశ్లో కొంతమంది రాజకీయ నాయకులు చూస్తారు. జగన్తో వేట ఎంత ప్రమాదకరమో 2027లో ఎన్నికలు వచ్చినా, 2029లో ఎన్నికలు వచ్చినా తప్పక తెలుసుకుంటారు. ఈవీఎం ద్వారా సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారికి పరిపాలన మీద కనీసం చిత్తశుద్ధి లేదు. పవన్ కళ్యాణ్ గారు కాషాయ వస్త్రాలు వేసుకొని సనాతన ధర్మం అంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతున్నారు, కానీ ప్రజలకి ఎటువంటి ఉపయోగం లేదు. మన కులం వాడు పైనుంటే బాగుండాలి అనుకోవటంలో తప్పులేదు, కానీ మన కులం వాడు పైనుంటే మన కులాన్ని బాగు చేస్తాడు అనుకోవటం చాలా తప్పు. ఈ విధంగా పవన్ కళ్యాణ్ని మోసిన కులం, ఆ కులం మొత్తం ఇంకా వేరే కులానికి బానిసత్వం వహించాల్సి వస్తుంది. ఇకనైనా మేల్కొని ఎవరు మనకు మంచి చేస్తాడో, ఎవరు మనకి బాగుగా చూసుకుంటాడో అలాంటి వ్యక్తిని గెలిపించవలసిందిగా, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించవలసిందిగా అన్ని కులాల ప్రజల్నే కోరుకుంటున్నాం. జై జగన్, జై జై జగన్.